బీజే నిజంగా అక్కడ ద్విముఖ త్రిముఖ పోటీ అనుకున్నాం. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మూడు పార్టీలు బాగా పోటీ ఇస్తాయి, త్రిముఖ పోటీ జరుగుతుంది అక్కడ. అసలు ఇక రాజకీయాలు రసవత్తరంగా ఉంటాయి అనుకున్నాం. కానీ ఆ మనం అనుకున్న అంచనాలన్నీ కూడా తలకిందులయ్యి త్రిముఖ పోరు కాస్త ద్విముఖ పోరుగా మారింది. బీజేపీ అవుట్ అయిపోయింది అక్కడ నుండి. లంకల దీపక్ రెడ్డికి ఎప్పుడైతే టికెట్ ఇచ్చిర్రో అక్కడ ఇక బీజేపీ పోటీ నుంచి తప్పుకున్నది. త్రిముఖ పోటీ కాస్త ద్విముఖ పోటీ అయింది. అసలు లంకల దీపక్ రెడ్డి అంటే ఆయన పోటీలోనే లేడు. ఆయన ప్రచారం ఎట్లా ఉందో నిన్న చెప్పుకున్నాం మనం. సో ఇక్కడ ప్రధాన పోటీ కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ మధ్య ఉంది. మరి బీజేపీ ఓట్లు బీజేపీ ఓట్లు ఎటు ట్రాన్స్ఫర్ అవుతాయి? అసలు అంత వీక్ క్యాండిడేట్ను ఎందుకు పెట్టిర్రు? బీజేపీ వీక్ క్యాండిడేట్ను పెట్టడం ద్వారా బీఆర్ఎస్కు ఉపయోగం జరగబోతుందా, కాంగ్రెస్కు ఉపయోగం జరగబోతుందా అనేటువంటి అందరూ ఆసక్తిగా చూస్తున్నారు. మరి మరి అక్కడ ఫోకస్ చేసి ఈ బీజేపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, కేంద్ర మంత్రులు పెద్ద ఎత్తున అక్కడ క్యాంపెయిన్ చేసి ఆ అభ్యర్థి గెలుపు కోసం చేస్తున్నట్టు ఏం లేదు అక్కడ. ఒకరోజు రెండు రోజు ఒకరోజు రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు వెళ్ళిండు. ఇక కిషన్ రెడ్డి అక్కడే ఉంటున్నట్టు ప్రతిరోజు ప్రచారం ఏదో పని చేస్తున్నట్టు. ఇక మిగతా ఎంపీలు కానీ, కేంద్ర మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ అటు వైపు పోయిన వాళ్ళు ఎవరు కూడా లేరు. ఎందుకు మరి వాళ్ళ పథకంలో భాగంగా పోవడం లేదా? బీజేపీ ఓట్లు చీల్చడం వల్ల మరి ఏ పార్టీకి నష్టం వస్తుందని ఎక్కువ ప్రచారం తీసుకోలేకపోతలేరు వాళ్ళు. కనీసం డిపాజిట్ కూడా వస్తుందా రాదా అనేటువంటిది సందేహం వ్యక్తం అవుతుంది అక్కడ. మొత్తం మీద బీఆర్ఎస్కు షిఫ్ట్ అయితే, కాంగ్రెస్కు షిఫ్ట్ అయితే బీజేపీ ఓట్లు అని మనం చూస్తే ఇక్కడ ఒక్కసారి ఇది చదివిన తర్వాత మనం ఎక్స్ప్లెనేషన్ చేద్దాం. బీజేపీ బీఆర్ఎస్ మధ్య రహస్య ఒప్పందం, కేసీఆర్ మోదీ ఓవైపు, రాహుల్ రేవంత్ మరోవైపు అట. కేసీఆర్ మోదీ ఒకవైపు, రాహుల్ రేవంత్ మరొక వైపు. జూబ్లీహిల్స్లో సమస్యలకు కారణం బీఆర్ఎస్ఏ. మైనార్టీల గురించి మాట్లాడే హక్కు కేటీఆర్కు లేదు. జూబ్లీహిల్స్కు కిషన్ రెడ్డి ఎన్ని నిధులు తెచ్చారు? కాంగ్రెస్కు ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, మీ సమస్యలు పరిష్కరించే బాధ్యత నాది. బోరబండ చౌరస్తాకు పీజేఆర్ పేరు విగ్రహం. జూబ్లీహిల్స్ ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి బోరబండ ఎర్రగడ్డలో రోడ్ షో, కార్నర్ మీటింగ్. మొత్తం మీద నిన్న రెండవది అనుకుంటా, రెండవ కార్నర్ మీటింగ్ పెట్టిండు. ఈయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఈయన అభ్యర్థి నవీన్ యాదవ్, ఈయన రాజ్యసభ సభ్యుడు అంజన్ కుమార్ యాదవ్ కొడుకు ఈయన. మరి ఇక్కడ బీజేపీ ఓట్లు కాంగ్రెస్ వైపు పోయే అవకాశాలు ఉన్నాయి. ఇంకా కొన్ని తక్కువ శాతం బీఆర్ఎస్ వైపు పోయే అవకాశాలు ఉన్నాయి అక్కడ. ఇక మైనార్టీల ఓట్లు అంటే అక్కడ బీజేపీకి ఒక ఓటు కూడా పడేటట్లు లేదు. ఎందుకంటే ఎప్పుడు తెల్లారులేస్తే విషం కక్కే ప్రయత్నమే చేస్తుంది కాబట్టి ముస్లిం మైనార్టీల ఓట్లు, క్రిస్టియన్ మైనార్టీల ఓట్లు బీజేపీ వైపు పడేటట్లు లేవు. మరి బీజేపీలో పోటీ, బీజేపీ పోటీలో ఎందుకుంది అనేటువంటి సందేహాలు కూడా వస్తున్నాయి. ఇజ్జతి పోతుంది కదా. కేంద్ర మంత్రి, సాక్షాత్తు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి భుజాల మీద వేసుకొని, నెత్తి మీద వేసుకొని, ఈ మీద వేసుకొని పనిచేస్తున్నాడు అక్కడ. మరి ఆ పని చేస్తున్న క్రమంలో డిపాజిట్ కూడా రాకపోతే ఆయన ఎంపీ కాన్స్టిట్యున్సీ, కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఉన్నాడు, ఎంపీ గెలిచిన సికింద్రాబాద్ నుండి, సికింద్రాబాద్ పరిధిలోకి వస్తుంది, సికింద్రాబాద్ పరిధిలోకి జూబ్లీహిల్స్ వస్తుంది. మరి ఒక్కవేళ గెలవకపోతే ఎంత దరిద్రంగా, ఎంత ఘోరంగా ఉంటుంది. ఒక్కసారి కిషన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు ఏంటి అనేటువంటిది కూడా చూడాలి.